పెద్ద పండగ సంక్రాంతి. సంక్రాంతి అంటే చలి మంటలు, భోగి పండ్లు, ముగ్గులు, గొబ్బిళ్ళు, పాడి ఆవులు, దుక్కిటెద్దులు, గంగిరెద్దులు, హరిదాసులు, గాలిపటాలు, కోడి పుంజులు, చుట్టాలు, నేస్తాలు, కొత్త బట్టలు, పిండి వంటలు. మిగతా పండుగల మాదిరి సంక్రాంతిలో పూజలు పునస్కారాలకు పెద్ద ప్రాధాన్యత లేదు. అందుకే ఇది ఆస్తికులు నాస్తికులు కలిసి జరుపుకునే పెద్ద పండగ. మన పండగలు స్థూలంగా రెండు రకాలు. ఒకటేమో ప్రకృతికి వ్యవసాయానికి సంబంధించిన రైతు పండగలు. ఇవి ఏ మతానికి దేవునికి సంబంధం లేనివి. ఉదాహరణకు మొలకల పున్నమి లేదా ఏరువాక పున్నమి, దుక్కుల ఏకాదశి మొదలైనవి. రెండవది పురాణాలు దేవుళ్ళకు సంబంధించినవి. వీటిలో మళ్ళా రెండు రకాలు. ఒకటేమో పవిత్రమైన పౌరాణిక ఘట్టాలకు గుర్తుగా చేసుకునే వేడుకలు, శ్రీరామనవమి, కృష్ణాష్టమి, వినాయక చవితి, మహాశివరాత్రి, రంజాన్, క్రిస్మస్ మొదలైనవి. దీంట్లోనే రెండోది రాక్షస సంహారం చేసినప్పుడు జరుపుకునే సంబరాలు, దసరా, దీపావళి మొదలైనవి. జనవరిలో మనం జరుపుకునే సంక్రాంతి వీటిలో మొదటి రకానికి చెందింది, అంటే రైతు పండగ. వానాకాలంలో వచ్చే తొలి పంటకాలం ఖరీఫ్ తర్వాత రబీ సీజన్లో రెండో పంట కూడా చేతికొచ్చిన సందర్భంగా మూడు నాలుగు రోజులు జరుపుకునే పండగ. రబీ సీజన్లో తక్కువ నీళ్లతో తక్కువ కాలంలో కోతకొచ్చే పంటలు పండిస్తారు కాబట్టి సంక్రాంతిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా చేసుకునే వంటకాల్లో చిరుధాన్యాలకు ప్రాధాన్యత ఉంటుంది. భోగి రోజు చేసుకునే దోశల్లోని ఉద్దిబేడలు, సంక్రాంతి రోజు చేసుకునే పరమాన్నంలోని శనగబేడలు, కనుమ రోజు చేసుకునే వడల్లోని అలసందల వరకు. దీంట్లో ప్రాంతాన్ని బట్టి తేడాలు ఉండొచ్చు. సాంప్రదాయకంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నప్పటికీ మనం ఆధునిక కాలంలో దంపుడు బియ్యం బదులు పాలిష్ బియ్యానికి మళ్ళడం వల్ల ఆరోగ్య సమస్యలు మొదలైనాయి. అందువల్ల ఇప్పటికైతే చిరుధాన్యాలే ఆరోగ్యానికి మేలు అనుకుంటున్నాం. వాటిని చెడగొట్టే మార్గం మనం ఇంకా కనుక్కోలేదు కాబట్టి. నిజానికి దేంట్లో అయినా వైవిధ్యతే బలం. ప్రతిరోజు రెండు పూట్ల అన్నమే తినే బదులు వైవిధ్యమైన భోజనం తీసుకోవడం మంచిది, ముఖ్యంగా చిరుధాన్యాలతో. దాంతోపాటే ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు, పాలు, గుడ్లు, చేపలు మొదలైనవి కూడా. ఈ సంక్రాంతికి మీరు ఎన్ని రకాల చిరుధాన్యాలతో వంటలు చేసుకుంటారో గమనించండి. ఏడాది పొడవునా వంటల్లో ఆ వైవిధ్యతను మాత్రం కొనసాగించండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.